హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు మీకు ఏం జరగబోతుంది? ఈ ఫ్రైడే రోజు ఎర్లీ మార్నింగ్ నుంచి నైట్ వరకు మీకు జరగబోయే సంఘటనలు ఏంటో చూస్తాం, ఓకేనా? మీ లైఫ్లో ఇవాళ ఏం జరగబోతుంది? చాలామందికి ఈరోజు మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ వస్తుంది. అండ్ కొంతమందికి ఏమో మీకు జాబ్ పరంగా కూడా ఆఫర్ అనేది వస్తుందండి. ఓకే, పెద్ద ఆఫర్ కాదు అది, చాలా శాలరీతో కూడిన ఆఫర్ కాదు, చిన్న చిన్న జాబ్ అనమాట. సో అలాంటిది కూడా మీరు గుడ్ న్యూస్ వినేది చూపిస్తుంది అనమాట. కొంతమంది మీ పర్సన్ పరంగా అండ్ కొంతమంది మీ కెరియర్ పరంగా జాబ్ గురించి ఎదురు చూస్తే జాబ్ పరంగా మీకు గుడ్ న్యూస్ వస్తుంది. మీ పర్సన్ గురించి మీరు ఎదురు చూస్తున్నారు అంటే మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ వస్తుంది. ఓకే, మీరు ఈరోజు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారండి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఎక్కడికో ట్రావెల్ చేసేది చూపిస్తుందండి. ఓకే, మీకు అక్కడికి వెళ్ళడం అసలు ఇష్టం లేదు, కాకపోతే ఇంకా తప్పనిసరి పరిస్థితిలో అక్కడికి వెళ్ళాల్సి ఉందన్నమాట. సో కాబట్టి మీరు చాలా బాధతో ఎక్కడికైనా ట్రావెల్ చేసేది చూపిస్తుంది అనమాట. ఓకే, కొంతమంది టెంపుల్స్కి విజిట్ చేస్తారు అండ్ కొంతమంది మీ ఫ్రెండ్స్తో హ్యాపీగా జాలీ ట్రిప్కి వెళ్ళడము, కొంతమంది తీర్థయాత్రలకు వెళ్ళడం అలా చూపిస్తుంది అనమాట. ఓకే, చాలామంది ఈరోజు టెంపుల్స్కి విజిట్ చేస్తారు అండ్ కొంతమంది ఏమో మీరు అనుకున్న పర్సన్తోని కావచ్చు లేదా అదర్ పర్సన్తో కూడా ఎంగేజ్మెంట్, మ్యారేజ్ ప్రపోజల్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఓకే, ఏదో ఒక విషయంగా చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారండి. ఓకే, కొంతమంది మనీ పరంగా ఆలోచిస్తున్నారు, కొంతమంది మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు అనమాట. ఓకే, ఒకవేళ మీరు రిలేషన్లోనే ఉన్నారనుకోండి, ఈ పర్సన్కి మీరు ఎలాంటి గిఫ్ట్ ఇవ్వాలి, తన బర్త్డే కావచ్చు, తను ఏదైనా కావచ్చు, లేదా తనకి సర్ప్రైజ్ చేయాలి, ఏదో ఒక విషయంగా తనకు సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటారనమాట. ఓకే, మీ పర్సన్ని మీరు అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉంటారు అండ్ తన గురించి వెయిట్ చేస్తూ ఉంటారండి. ఓకే, చాలామందికి మీ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది కాబట్టి చాలా హ్యాపీగా ఉంటారండి. కొంతమంది ఏమో మీ పర్సన్ మీకు తన మనసులో ఉన్న ఫీలింగ్స్ తను మీకు ప్రపోజ్ కూడా చేయబోతున్నారు అని చెప్పొచ్చు. ఓకే, చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి వస్తున్నారండి ఈ పర్సన్. ఈ పర్సన్ రాశి వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి, కర్కాటకం, వృశ్చికం, మీన రాశి, వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ కూడా ఉంటారు. ఓకే, కానీ మీరు ఏదో ఒక విషయంగా కొంతమంది ఏమో బాధపడతా ఉంటారనమాట. కొంతమంది, ఒక్క నిమిషం, కొంతమంది ఏమో మీరు మీ పర్సన్ని తలుచుకుని బాధపడతా ఉంటారండి. అండ్ కొంతమంది మనీ పరంగా లాస్ అయి ఉంటారు, ఆ మనీ గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ కొంతమంది ఏమో మీ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో కూడా పెట్టేసి ఉంటే ఆ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆ పర్సన్ని కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని అనిపిస్తుంది, కానీ మీ ముందు ఎలాంటి దారి లేదనమాట. ఓకే, అంటే తను మీ నెంబర్ని బ్లాక్లో పెట్టడం అలా చేసి ఉంటారు కాబట్టి ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఓకే, కొంతమందికి మీ రిలేషన్షిప్ పూర్తిగా డెత్ అయిపోయింది, అంటే ఎండ్ అయిపోయింది, ఇంకా మీరు కలవలేరు అని అనుకునేవారు కూడా మళ్ళీ కలుసుకోబోతున్నారండి ఈరోజు. ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు మెసేజ్, కాల్ ఖచ్చితంగా వస్తుంది. ఓకే, అండ్ కొంతమందికి హెల్త్ ప్రాబ్లం చూపిస్తుంది. అండ్ మీలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ కూడా అవుతుందండి. ఓకే, ఇక్కడ ఈరోజు మనీ గురించి ఎక్కువ చూపిస్తుందండి ఎనర్జీ. ఓకే, ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. Okay, and one more card. ఎవరైనా కోర్ట్ కేసెస్లో ఎవరైనా ఉన్నారు అనుకుంటే మీకు అనుగుణంగానే తీర్పు రావాలి అని మీరు ఆలోచిస్తూ ఉంటారనమాట. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి ఈరోజు? మీ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి? ఏదో ఒక విషయంగా మీరు వాకవే చేయాల్సి ఉందండి ఈరోజు. వాకవే చేయాలి అని ఆలోచిస్తున్నారు. మీ ఫ్యామిలీ విషయంలో కావచ్చు, మీ పర్సన్ విషయంలో కావచ్చు, కెరియర్ విషయంలో కావచ్చు, ఏదైనా విషయంలో ఇంకా అక్కడ అలసిపోయారు చాలా, కాబట్టి వాకవే చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారనమాట. మీరు మీ పర్సన్కి చాలా అటాచ్ అయిపోయినట్టుగా, బయట మాత్రం ఎలాంటి బాధ లేనట్టుగా ఉంటారు. లోపల మాత్రం చాలా ఆ పర్సన్కి చాలా అటాచ్ అయిపోయినట్టుగా చాలా బాధపడుతూ ఉంటారండి. ఓకే, ఇక్కడ కొంతమంది ట్రావెల్ చేసేది చూపిస్తుందండి. ఓకే, అయిష్టంగా ట్రావెల్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, బ్రోకెన్ హార్ట్. కొంతమందికి మీ పర్సన్ మీకు హార్ట్ బ్రేక్ చేయొచ్చండి, లేదా మీ పర్సన్ కన్నా హార్ట్ బ్రేక్ అవ్వచ్చు ఈరోజు. ఓకే, కొంతమందికి చెప్పాను కదా, మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్, మెసేజ్ వస్తుంది కాబట్టి మీకు హార్ట్ చక్ర అనేది ఓపెన్ అవుతుంది అండ్ మీరు హీల్ అవ్వబోతున్నారు ఈరోజు. ఓకే, జర్నీ చెప్పాను కదా, ఇక్కడ మీకు జర్నీ చేయడం ఇష్టం లేదు కాబట్టి ఇక్కడ మీ పర్సన్ పరంగా మీరు హార్ట్ బ్రేక్ అవ్వడం లేదండి. ఆ జర్నీ పరంగానే మీకు హార్ట్ బ్రేక్ అవుతుంది అనమాట. ఓకే, మీకు అసలు ఈ పర్సన్ దగ్గర నుంచి దూరంగా వెళ్ళడం ఇష్టం లేదు, కాకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో జర్నీ చేయాల్సి ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ హార్ట్ బ్రేక్ అవుతుంది మీకు. బ్లాస్మింగ్ అబండెన్స్, మనీ పరంగా అబండెన్స్ రాబోతుంది అండ్ ఏదో ఒక విషయంగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీ ఫ్యామిలీ ఉండబోతున్నారు ఈరోజు. ఓకే, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ ఏదో ఒక పర్సన్కి మీరు చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారండి. ఓకే, దాని గురించి 24/7 ఆలోచించడము, ఏ పర్సన్ నుంచి మీరు దూరంగా వెళ్ళడం అసలు ఇష్టం లేదనమాట మీకు ఈరోజు. ఓకే, దాని గురించే కొద్దిగా హార్ట్ బ్రేక్ అనేది చూపిస్తుంది. ఓకే, ఈరోజు జరగబోయే సంఘటనలు ఇవన్నమాట. ఓకే, మళ్ళీ రేపు మార్నింగ్ కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.